Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన guest family counsellor, motivational speaker Rajini Rama గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మనం చాలాసార్లు కొందరిలో ఓర్వలేనితనం చూస్తూ ఉంటాం. దట్టు మనం అంటే మనతో పాటు బాగా ఉంటారు కొంతమంది, మంచిగా మాట్లాడతారు, పలకరిస్తారు, డైలీ లైఫ్ స్టైల్లో మనతో బాగా మూవ్ అవుతారు. కానీ ఎక్కడో ఒక చోట ఏదో జరిగే వరకు వాళ్ళకి మన మీద ఒక రకమైన ఆ అసూయ, ద్వేషం ఏదో ఉందని మనకు తెలీదు. అలాంటి టైంలో బాధపడ్డం తప్ప ఏం చేయలేం. అసలు ఈ ఓర్వలేనితనం, దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇది వయసు తారతమ్యం లేకుండా ప్రతి వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళ మీద ఉండొచ్చు, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళ మీద కూడా ఉండొచ్చు. ఏంటంటే ఇప్పుడు చిన్న వాళ్ళ మీద పెద్దవాళ్ళకని ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి ఉంటుంది. ఒక ఏజ్ అయిపోయిన వాళ్ళకి అప్పుడే యంగ్ ఏజ్లోకి అడుగుపెట్టిన అమ్మాయి మీద అసూయ ఉంటుంది. అబ్బాయిలకు కూడా, మగవాళ్ళకు కూడా ఉండొచ్చు.
ఓకే.
ఎందుకనంటే ఒకవేళ బాగుంది, మంచి పొజిషన్లో ఉన్నారు, బాగున్నారు, అందంగా ఉన్నారు, స్టేటస్ బాగుంది అని అంటే జలసీ వస్తుంది వీళ్ళకి. ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా అలాగే ఉన్నాంలే, మేము అందంగానే ఉండేవాళ్ళమే, మీరేం పనికొస్తారు మా అందం ముందు, మా ఏమంటారు నా వ్యక్తిత్వం ముందు కానీ, నా అందం ముందు కానీ, నా స్టైల్ ముందు కానీ దేనికి పనికొస్తారు?
ఓకే.
అసలు అందరు ఎలా మెచ్చుకునేవాళ్ళు తెలుసా అప్పుడు?
అప్పట్లో.
ఇప్పుడు ఒక సామెత ఉంటుంది దీనికి, అది అందరికీ వర్తించకపోవచ్చు, జనరల్గా చెప్తా. వయసులో ఉన్నప్పుడు కోతి కూడా అందంగానే ఉంటుంది <laughs> కదా.
<laughs> ఓకే.
మరి అలాంటప్పుడు చూడండి, కోతి పిల్లని తీసుకుంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది, చిన్న చిన్న లేత లేతగా ఉంటుంది, పింక్ పింక్గా ఉంటుంది అనిపిస్తుంది.
అవును.
కానీ అది పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏ జీవైనా సరే, ఇప్పుడు తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా ఆ పిండము డే 1 నుంచి కూడా నశింపే, అది నశిస్తూనే ఉంటుంది. దాని డేస్ తగ్గుతూ ఉంటాయి.
అవును. అవును.
అది పెరుగుతుందంటే దాని ఆయుష్ తగ్గుతూ ఉంటుంది, లైఫ్ స్పాన్ తగ్గుతూ ఉంటుంది.
ఆయుష్ తగ్గుతున్నట్టే.
అంటే అది నాశనమే, నశింపు. పుట్టి కడుపులో పడ్డ క్షణం నుంచి అది నశింపు జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటే మార్పులు జరుగుతూనే ఉంటాయి. అది మనము గ్రహించం దాన్ని. ఒక 20 ఏళ్ళు వచ్చిన తర్వాత, 25 ఏళ్ళు వచ్చిన తర్వాత అబ్బా భలే మంచి అందంగా తయారైంది, కానీ 25 ఏళ్ళు ఆ జీవి నాశనం అయిందని అర్థం.
ఓకే.
అందుకనే చూడండి, పాతకాలంలో 35, 40 సంవత్సరాలు వస్తే మిడిల్ ఏజ్ స్టార్ట్ అయ్యేది అంటారు. యవనం అయిపోయింది మిడిల్ ఏజ్ కదా. ఇప్పుడు మిడిల్ అది ఏమంటారు, ఇంకా యవ్వనం అని చెప్తున్నారు ఇప్పుడు. ఇంకా చాలామంది 40 వచ్చినా మ్యారేజెస్ కొంతమంది
చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు కదండి.
చేసుకోవట్లేదు, కుదరకనో ఏమో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, ఇష్టతలు ఏదో ఒకటి కారణంతో చేసుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళకి మిడిల్ ఏజ్ వచ్చేసినట్టే. ఇంకా 45 అలా వచ్చిందంటే ముసలితనం అనేవారు ఆ రోజుల్లో.
ఓకే.
అంటే వాళ్ళకి జీవిత సత్యాలు బాగా తెలుసు.
ఓకే.
25 ఏళ్ల వరకే యవ్వనం వయసు, అక్కడి నుంచి 30, 35 వస్తే ముసలితనం అన్న నడి వయసు, తర్వాత ముసలితనం అన్నారు 40, 45 నుంచి. చూడండి, ఆ రోజుల్లో 40 years వస్తే మనవాళ్ళు పుట్టేవారు. అంటే ముసలావిడైపోయింది, ముసలాయన అయిపోయాడు అనేవారు. ఎందుకంటే ఆ యవ్వనం కానీ ఆ లైఫ్ స్పాన్ కానీ తగ్గుతూ తగ్గుతూ వెళ్ళిపోతుంది అన్నమాట. కాబట్టి ఇప్పుడు నువ్వు 70-80 ఏళ్ళకి వచ్చి 20 ఏళ్ల వాళ్ళని పోల్చుకోవడంలో అది అజ్ఞానం అన్నమాట. అంటే అది వాళ్ళ అసూయ లోపల, ఓర్వలేనితనం.
ఓ.
అప్పుడు నేను అందంగానే ఉన్నా, అవునబ్బా అందరూ అందంగానే ఉంటారు. ఇప్పుడు నేను చెప్పాను వయసులో కోతి కూడా అందంగా ఉంటుంది, ఎవరు అందంగా ఉండరు, వాళ్ళ వాళ్ళకి తగ్గట్టుగా అందంగానే ఉంటారు.
ఇప్పుడు మనం ఏ పరిచయాల్లో ఎలా ఉంటారు అంటే ఆఫీస్లో ఎలా ఉంటారు, మన ఇంట్లో ఎలా ఉంటారు, చుట్టుపక్కల ఎలా ఉంటారు, మన ఫ్రెండ్స్లో ఎలా ఉంటారు?
అవును, చెప్తా. ఎస్, ఇది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
చుట్టుపక్కల అనేది మంచి పాయింట్ ఇచ్చారు.
హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది ఇది.
హ్మ్.
ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళు ఉంటారు ఈ రోజుల్లో, తలుపులు తీయరు, ఎవరితో మాట్లాడరు, ఎదిరింట్లో ఏం జరుగుతుందో మనకు తెలీదు, అలా అయిపోయింది లైఫ్ స్టైల్ అని అంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
కానీ అన్నీ తెలుసు వాళ్ళకి, ప్రతి ఒక్కటి గమనిస్తారు, ప్రతి ఒక్కటి.
ఓకే. ఆ!
ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ స్టైల్ అయిపోయింది కదా.
ఆ!
అపార్ట్మెంట్ స్టైల్ అయిపోయినప్పుడు తలుపులు తీరన్నమాటే కానీ అన్నీ తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైనా మధ్యలో ఎప్పుడన్నా ఫేస్ టు ఫేస్ అయితే కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు కూడా.
హ్మ్.
ఏదో చుట్టాలు వచ్చినట్టున్నారే, ఎవరు అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అడిగిన తర్వాత మళ్ళీ చెవులు పనిచేస్తుంటాయి, ఎందుకంటే తలుపులు అస్తమానం ఎవరు తీయరు కదా, ఇంకా పనిచేస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే క్యూరియాసిటీ అనమాట వాళ్ళకి.
ఆ!
విండోస్లోంచి ఏమన్నా వినిపిస్తుంటాయా, లేకపోతే వాళ్ళు ఏమైనా డోర్ తీస్తారా, డోర్స్ ఓపెన్ అయినాయి అనగానే ఇట్లా చూడటం అలవాటు ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అంటే అన్నీ పట్టించుకుంటారు.
హ్మ్.
ఇంకా మనం ఎక్కడికన్నా వెళ్తున్నాము, మనం ఏదైనా పని చేసుకుంటున్నాము, లేకపోతే మనకి ఏదైనా మంచి జాబ్ వచ్చింది, మనం ఏదో కొత్త కారు కొన్నాము, లేకపోతే మనం మంచి బట్టలు కట్టుకుని వెళ్తున్నాము, లేదా ఒక ఫంక్షన్లో గ్యాదర్ అవుతాము, ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఫంక్షన్స్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్యాదర్ అయినప్పుడు మనం మంచి నగలు పెట్టుకుంటాము, శారీస్ కట్టుకుంటాము, ఫ్యామిలీ అంతా వెళ్తాము.
హ్మ్.
అలా అలా ఏమవుతుందంటే వాళ్ళకి ఒక జలసీ వచ్చేస్తుంది, వీళ్ళు ఇంత బాగున్నారు,
హ్మ్. హుహు.
నువ్వు బాగున్నావు కదా, ఒక బిల్డింగ్లో ఉన్నాము లేదా ఒక కాలనీలో ఉన్నాము అని అంటే అందరూ కూడా బాగానే ఉంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరు వెళ్ళి స్లమ్ ఏరియాలోనో లేకపోతే ఇంకా లో క్లాస్ ఏరియాలోనో ఎవరు అంటే ఆ కేటగిరీ వేరు, ఈ కేటగిరీలో ఇక్కడ నివసిస్తున్నామంటే అందరూ సేమ్ అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఎక్కువ తక్కువ ఏమి ఉండదు, అందరూ బాగానే ఉంటారు.
హ్మ్.
అయినా కూడా జలసి అంటే అది ఓరలేనితనం, మాకే ఉండాలి, మాకే ఉండాలి.
హ్మ్.
డబ్బు పరంగా కానీ, స్టేటస్ పరంగా కానీ, కుల పరంగా కానీ, నేను పబ్లిక్గా చెప్తున్నా, కుల పరంగా కానీ చాలా ఎక్కువగా చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇది అవసరమా మనకి? ఇప్పుడు ఈ రోజుల్లో ఇవన్నీ ఎక్కడున్నాయి అంటున్నారు, ఎక్కడ లేవు?
అవును,
అన్ని చోట్ల చూపిస్తున్నప్పుడు అసలు అది అవసరమా? ఇప్పుడు మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అంటారు. ఇప్పుడు రాజ్యాలు పోయాయి, రాజులు పోయారు. ఇంక అలాంటి దర్జాలు, అలాంటి మాటలు, అలాంటి పోకడలు ఇప్పుడు అవసరం లేదు. ఒకవేళ అలాంటి పోకడలు ఏమైనా పోయినా ఎవరు లెక్క చేయరు. సమాజం అలా తయారైనప్పుడు మనం ఎలా ఉండాలి? ఇప్పుడు మనం మనదే పై చేయిగా ఉండాలి, మన మాటే నడవాలి, మేమే బాగుండాలి, మేమే ఈ లెవెల్ ఆఫ్ స్టేజ్లో మేము ఉండాలి, మిగతా ఈ స్టేజ్ దాటి ఎవరు పైకి రాకూడదు. వచ్చారంటే వాళ్ళు ఉండటం ఏంటి, ఆ స్టేజ్లో వాళ్ళు ఉండటం ఏంటి, మేము కదా ఉండాలి, ఎందుకని నేను అడుగుతా. ఇప్పుడు అందరూ బాగా చదువుకుంటున్నారు, అందరు మంచి జాబ్స్ చేస్తున్నారు, అందరు ఈక్వల్గా పైకి వెళ్తున్నప్పుడు నువ్వు ఇలా అనుకోవటం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా కదా? నువ్వు ఒక ఇల్లు కొంటున్నావు, వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కుంటున్నారు, ఏముంది ఇందులో? అసూయ ఎందుకు? వాళ్ళు బాగుంటే ఓరలేరు. పోనీ ఏమైనా కష్టం వచ్చితే అడుగుతారా మీరేమన్నా? అడగరు. అలాంటప్పుడు బాగుంటే ఎందుకు అసూయ పడాలి? ఇప్పుడు దేశం మొత్తం వ్యాపించింది ఇది, మొత్తం అంతా ఉంది. ఇంకా చెప్పాలంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మనం పాకించాం దీన్ని.
ఓకే.
అక్కడ కూడా ఇదే పరిస్థితి చేసాం మనం వెళ్ళి. అంటే మనది మనం చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. మన ఇండియన్స్ అన్ని చోట్ల ఉన్నామని గర్వంగా చెప్పుకుంటున్నాము, ఎలా ఉన్నాము అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి.
అవును,
నేను చూశాను కూడా.
అవును, కొంతమంది చెప్తూ ఉంటారు అనవసరమైన ఈ వివక్షలన్నీ అక్కడ కూడా అంటించారు.
అక్కడ కూడా అసలు అక్కడ కూడా గ్రూపులు, అక్కడ కూడా ఇందాక నేను చెప్పినవన్నీ. అది ఎందుకు చెప్పండి? ఇప్పుడు సమానత్వాలు, లేకపోతే అందరూ చక్కగా బాగుపడుతున్నారు, అందరూ చదువుకున్నారు, అందరూ మంచిగా డెవలప్ అవుతున్నారు, అవ్వాలి, అప్పుడే కదా మన ఇండియన్ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పెరుగుతుంది, మన దేశ ప్రగతి ముందుకెళ్తుంది, మన స్థానం మూడో స్థానంలో ఉంది. ఇన్ని చెప్పుకుంటున్నప్పుడు మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం అక్కడికి వెళ్ళి? అసలు ఇక్కడ ఎలా ఉంటున్నాం? మనం ఇక్కడ ఉన్నదాన్ని బట్టే కదా మనకు పేరు పెరుగుతుంది. మరి మనం ఎలా ఉంటున్నాం? ఇది దేశవ్యాప్తంగా ఉందండి. ఇది పక్కన వాడు ఏమైపోయినా అవసరం లేదు కానీ వాడి పడి ఏడుస్తాం.
ఓకే.
ఇప్పుడు ఒక మంచి చీర చూస్తే బాగుందండి అంటాం, లేకపోతే మా అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి అంటే కంగ్రాచులేషన్స్ చెప్తాము అనేది ఒక సిస్టమ్ అనేది ఉంది. చెప్పరు చాలామంది, చెప్పరు. ప్రతివాడు అమెరికా వెళ్ళేవాడే, ప్రతివాడు డాక్టర్ చదివేవాడే. అంటే ఏంటి, అందరూ చదవద్దు, అందరూ వెళ్ళొద్దు, మేమే వెళ్ళాలి, మేమే చదవాలి, ఆ హోదా ఏదో మా ఒక్కళ్ళకే ఉండాలి. ఇది తప్పు కదా. దీనికి కారణం ఏంటంటే ఓర్వలేనితనం. అది మనకి మనది మనకుంది, వాళ్ళతో మనకేంటి అని అనుకునే రోజు ఎప్పుడు వస్తుందో, వస్తే బాగుంటుంది.
Okay, thank you very much అండి.